బాబు జాగ్జీవన్ రామ్ నూట పదిహేడో జయంతి సందర్భంగా SANGAREDDY జిల్లా కేంద్రంలోని బాబు జాగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY మరియు శ్రీ జగద్గురు రవిదాస్ మోచి సంఘం నాయకులు. ఈ సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు, భారతదేశ మాజీ ఉప ప్రధాని, అట్టడుగు వర్గాల సామాజిక హక్కుల కోసం కృషి మహనీయులు బాబు జాగ్జీవన్ రామ్ ఆదర్శల కొనసాగింపునకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు మరిన్ని చర్యలు తీసుకొని అట్టడుగు వర్గాల సామాజిక, ఆర్థిక, రాజకీయ హక్కులు కాపాడాలని, అట్టడుగు బలహీన వర్గాల సంక్షేమం, అభివృద్ధి కోసం మరిన్ని పథకాలు ప్రభుత్వాలు అమలు చేసి బడుగు బలహీన వర్గాలకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించి సామాజిక న్యాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY సహా కార్యదర్శి గడ్డం పాండురంగం, నాయకులు రాము, శ్రీ జగద్గురు రవిదాస్ మోచి సంఘం కార్యదర్శి రాజు మార్కుంది, ఉపాధ్యక్షులు హామీలీపూర్ కిషన్, పట్టణ అధ్యక్షులు కనేరి సీతారాం, హేహెచ్ రాజు, సుభాష్, రమేష్, బాలరాజు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర సమరయోధులు, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, భారతదేశ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా SANGAREDDY జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY, అదేవిధంగా రవిదాస్ మోచి సంఘం ఆధ్వర్యంలో మరి పూలమాల వేసి మరి ఆయన యొక్క జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతున్నది. మరి ఈరోజు మరి భారతదేశంలో స్వాతంత్రానికి పూర్వమే అట్టడుగు వర్గాల హక్కుల కోసం, సామాజిక న్యాయం కోసం అహర్నిశలు ఆయన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు జగ్జీవన్ రామ్ గారు. మరి ఆయన యొక్క ఆశయ సాధన కోసం ప్రభుత్వాలు కృషి చేయాలి. ఇంకా అసమానతలు అట్టడుగు వర్గాలలో మరి గ్రామీణ ప్రాంతాల్లో కానీ అనేక ప్రాంతాల్లో ఇంకా అసమానతలు కొనసాగుతున్నాయి. వీటిని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే న్యాయం చేయవలసిందో అట్టడుగు వర్గాలకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతలేదు. రాజ్యాంగ ఫలాలు కూడా మరి అట్టడుగు వర్గాలకు అందుతడం లేదు. ఇంకా అనేక రకాలుగా వివక్ష కొనసాగుతూనే ఉంది. మరి ఏ పని చేసుకునే వాళ్ళు అదే బతుకుతున్నారు కాబట్టి కొంతమందికి రాజ్యాంగ ఫలాలు అందుతున్నాయి. ఇది పూర్తి స్థాయిలో రాజ్యాంగ ఫలాలు అందకపోవడానికి మరి పేదరికము, నిరక్షరాస్యత ఇంకా కొనసాగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి మరి అట్టడుగు వర్గాలు ఉన్న వారందరికీ అభివృద్ధి కోసం సమాజ సామాజిక బాధ్యతగా వీరందరినీ మరి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందరికీ అంది అందరూ అభివృద్ధి చెందాలి. ఇంకా చాలా మంది విద్య ఉపాధి అవకాశాలు వెనుకబడి ఉన్నారు కాబట్టి వారందరికీ కోసం ఇంకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పథకాలు పెట్టి వారందరికీ సామాజిక న్యాయం కొనసాగించాలని కోరున్నాం. దాని దిశగా ప్రతి ఒక్కరం కూడా ఈరోజు వచ్చిన అందరము ఏదైతే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే పథకాల్లో కానీ మిగతా అభివృద్ధి విషయాల్లో అభివృద్ధి పథకాల్లో కానీ అందరికీ న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి భారత దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నదే అందరము బాగుపడాలి, రాజ్యాంగ ఫలాలు అందరికి దక్కాలనే ఉద్దేశంతో మరి స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాం కాబట్టి అవన్నీ అందరికీ అందిన నాడే మరి రాజ్యాంగం ఫలాలు మరి అందరికీ అందిన నాడే నిజమైన స్వాతంత్రం అని తెలియజేస్తూ ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు ఏదైతే ఉండేనో సామాజిక న్యాయం, అసమానతలు లేని లేని సమాజం నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుతూ ఈరోజు ఇక్కడికి వచ్చిన మరో మరోసారి అందరికీ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై బాబూజీ, జై బాబూజీ.